Welcome to SASTv. నేను మీ అబ్దుల్ హుసేన్. మనం nellore vpr కన్వెన్షన్లో ఉన్నాం. ఇక్కడ ట్రైసైకిళ్ళ పంపిణీ కార్యక్రమం జరుగుతోంది vpr ఆధ్వర్యంలో, vpr ఫౌండేషన్ ఆధ్వర్యంలో. సో ఈ కార్యక్రమ వివరాలు చూద్దాం.
Doctor Rajasekhar eye hospital super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన నెల్లూరులో. సత్యసాయి భజన మందిరం ప్రక్కన, 3వ main road, Ramamurthy Nagar, Nellore.
So మనతో పాటు కొంతమంది లబ్ధిదారులు ఉన్నారు. అసలు వాళ్ళ సమస్య ఏంటి తెలుసుకుందాం. ఏంటి మీ సమస్య ఏంటి, ఎప్పటి నుంచి సమస్య?
చిన్నప్పటి నుంచి సార్ నడిచిపోయేదానికి చాలా ఇబ్బందిగా ఉన్నింది. ఇప్పుడు సార్ దయ వల్ల బండి వచ్చింది, ఫ్రీగా ఇప్పుడు హ్యాపీగా ఫీల్ అవుతున్నాం సార్.
హ్యాపీగా బయటికి వెళ్ళాలంటే ఎట్లా చేసేవాళ్ళు గతంలో?
హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. నడిచి వెళ్ళేవాళ్ళం సార్, కర్రల పైన నడిచి వెళ్ళేవాళ్ళం, చాలా ఇబ్బంది అయ్యేది. ఇప్పుడు బండి ఇచ్చారు కాబట్టి ఇప్పుడు బండిలో ఎక్కడికైనా వెళ్ళి పని చేసుకునేదానికి కూడా బాగుంటుంది సార్.
రైట్. ఈ మాధ్యమం ద్వారా మీరు ఏమన్నా చెప్పదలిచారా vpr గారికి?
ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం బండి ఇచ్చారు కాబట్టి. మేము నడిచిపోయేదానికి ఇబ్బంది లేకుండా బండి ఇచ్చారు. బండి పైన పోయి ఏదైనా పనులు చేసుకునేదానికి కూడా బాగుంటుంది సార్.
సో మరొక లబ్ధిదారులు ఉన్నారు, వారితో మాట్లాడదాం. చెప్పండి, మీ పేరు, ఏం చేస్తుంటారు? సో ఈ బండి ఇవ్వడం వల్ల మీకు ఏ విధమైనటువంటి ఉపయోగం?
నా పేరు అంతోనండి. సార్ దయ వల్ల బండి వచ్చింది, చాలా ఆనందంగా ఉంది.
గతంలో ఇబ్బందులు పడ్డ సందర్భాలు ఏమైనా ఉన్నాయా?
చాలా ఇబ్బంది పడ్డాను బండి లేక. నేను బండి తొక్కుంటా ఉండేది చేత్తో, చాలా ఇబ్బంది పడ్డాను. సార్ వల్ల బండి వస్తుంది.
ఏంటి మీ పేరేంటి, ఎక్కడి నుంచి?
నా పేరు రంగనాపేట గేటు. ఏం లే, ఈ బండి కొద్దిగా యాక్సిడెంట్ అయిన తర్వాత ఇట్లా జరిగిపోయింది.
ఎప్పుడు జరిగిందనా, ఏం జరిగింది అసలు?
అది బండికి పోతా ఉన్నాను, రెండు కాళ్ళు పోయింది.
బైక్లో
ఏం లేక పని లేక ఇంట్లో ఉన్నా, ఏదో దేవుడిగా ఈ బండి ఇచ్చారు. ఏదో సమోసాలు ఏదో కూడా అమ్ముకుంటాను.
ఎన్ని
ఎల్లంపల్లి ఆచేసయ్య, వెంకటేశ్వరం, గాంధీ గిరిజన కాలనీ. నాకు బండి లేక ఇంట్లో ఉన్నది సార్. నాకు ఇప్పుడు సంతోషంగా ఉంది. నేను మామూలుగా బొరుగులు మిక్చర్ వ్యాపారం చేసుకుంటాను.
బురుగులు మిక్చర్ వ్యాపారం చేస్తారు.
బొరుగులు మిక్చరు బజ్జీలు వేస్తాను సార్ నేను. నాకు ఇప్పుడే సంతోషంగా.
ఎట్లా పోయేది అయితే ఈ బండి లేకుండా మీరు?
ట్రైసైకిల్ సార్, నేను మా నాన్న వాళ్ళు పంపించేది 3 చక్రాల ట్రైసైకిల్ 20 ఏళ్ళ కింద తీసుకున్నాను. దానితోనే ఉన్నా ఇప్పుడు దాకా. నాకు ఈ బండి ఇచ్చినందుకు సంతోషంగా ఉంది.
ఇప్పుడు ఏంటంటే పూర్తిగా నడవలేకపోయే లోపల ఏదో సార సహాయంతో తిరగాలని నా ఆశ. అప్పుడు సార్ కాడికి వచ్చాను, సహాయం చేసుకొని వాళ్ళ దయతో నేను నడవాలని నా కోరిక.
అసలు ఎట్లా తెలిసింది మీకు ఈ vpr ఫౌండేషన్లో బండ్లు ఇస్తున్నారనే విషయం?
సార్ వచ్చాడు, ఒకసారి వచ్చి చెప్పి నా ఫోటో అవన్నీ తీసుకొని వచ్చారన్నమాట. అప్పుడు వచ్చినాను అన్నమాట నేను.
ఏదో వికలాంగులమే, ఏదో సారు పుణ్యం చేసుకున్నాడు, మేము అవతారాలమే, ఏదో మనం ఎక్కడ తిరగలేము, చేయలేము. ఏదో టీగా పోయి దీనికో దానికి ఏదో బండి సాయం చేసాడు సారు. ఆయన సారు పేరు చెప్పుకుంటాము. ఇంక మనం ఏడకి పోలేము. ఏదో పింఛను ఇస్తే ఆ పింఛను కాలానికి వచ్చుకుంటూ ఉంటాము.
ఎక్కువ దూరం ఏడికి పోలేను, నడవలేను.
ఏం పేరు మీది?
కట్ట నిర్మల సార్, వెంకటేశ్వరం.
ఎక్కడ, ఏ ఊరు? వెంకటేశ్వరం. Okay okay. ఇప్పుడు ఎలా ఫీల్ అవుతున్నారు?
బాగానే ఫీల్ అవుతున్నాను సార్. బండి వచ్చింది, ఎక్కడికైనా వెళ్ళొచ్చు.
ఏమైంది అసలు కాలుకి ఏమైంది?
పోలియో సార్, చిన్న వయసులో.
చిన్న వయసు నుంచి పోలియో.
చిన్న వయసులో.
ఓకే,
ఇబ్బందే మామూలుగా ఆటోలో తిరగాలంటే బయట తిరగలేము.
కష్టం.
కనీసం మాత్రలు అవి తెచ్చుకోవాలా, మసీదుకు పోవాలా, అవి ఇది అన్నిటికీ మంచిది, సంతోషం.
ఇప్పుడు సంతోషం. ఏమన్నా చెప్పదలిచారా ఈ మాధ్యమం ద్వారా vpr దంపతులకి?
మనం ఏం చెప్పగలుగుతాం,
ధన్యవాదాలు అంటే ఏమన్నా
ధన్యవాదాలే. మామూలుగా అలాంటి సహకారాలు మరిన్ని చేయాలని కోరుకుంటాం.
ప్రెగ్నెన్సీలో బేబీకి కిడ్నీ ప్రాబ్లం అని వచ్చింది. దానికి డెలివరీకి వాడిన మెడిసిన్ వల్ల బాడీ బ్లడ్ క్లాటింగ్ ప్రాబ్లం వచ్చి నరాలు బ్లడ్ క్లాట్ అయ్యాయి అన్నమాట. అవి ఇక్కడ చూయించాము, హెవీగా ఉంది, రాయవేలూరు వెళ్ళమన్నారు. అక్కడికి వెళ్తే ప్రాణాలతో ఉండాలంటే కాళ్ళు ఆపరేషన్ చేసి తీసేయాలని చెప్పారు.
అయ్యో,
రెండు కాళ్ళు మోకాలు పైకి లేవు సార్.
లేవు.
టోటల్ వీల్ చైర్లో ఆప్షను.
అంటే ఎలాంటి ఇబ్బందులు పడ్డారమ్మా మీరు దీనివల్ల? అసలు
7 ఇయర్స్ చెప్పలేము, చెప్పుకోనే కాదు.
పరిస్థితి కాదు.
ప్రాబ్లం అయితే ఫేస్ చేస్తున్నాము.
చాలా స్వేచ్ఛగా మేము వెళ్ళి తెచ్చుకోగలమని చెప్పి సంతోషం వ్యక్తం చేసేటువంటి పరిస్థితి. కెమెరామెన్ మహేష్తో హుస్సేన్, SASTV, Nellore.